హాయ్ అండి, welcome to life of Lakshmi Rajesh YouTube channel. ఈ వీడియోలో మనం మహావతార్ నరసింహ మూవీ గురించి మాట్లాడుకుందాం. యూట్యూబ్ రూల్స్ ప్రకారం మూవీ క్లిప్స్ చూపించకూడదు, సో నేను రివ్యూ మాత్రం చెప్తాను. ఇది కొవ్వూరు యువరాజ్ మాల్. ఇక్కడ పెద్దవాళ్లకు షాపింగ్ మాల్స్, చిన్నపిల్లలకు ప్లే జోన్స్ చాలా ఉంటాయి. సో పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మూవీ విషయానికి వస్తే ఈ మూవీ ఒక కన్నడ యానిమేటెడ్ మూవీ, తెలుగులో డబ్ చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే మూవీ ఎక్సలెంట్గా ఉంటుంది. మూవీలో ఉండే యానిమేషన్ క్వాలిటీ సూపర్ అండి. స్టోరీ విషయానికి వస్తే భక్త ప్రహ్లాద స్టోరీ, యానిమేషన్ చూస్తే ఇది నిజంగా మన ఇండియన్ మూవీయేనా అనిపిస్తుంది. లాస్ట్ 30 మినిట్స్ స్టోరీ & అనిమేషన్ ఒక లెవెల్లో ప్రజెంట్ చేశారు. ప్రహ్లాద ఎవరు, హిరణ్యకశ్యపుడు ఎవరు, నరసింహ అవతారం ఎలా రూపొందింది అనేది క్లియర్గా చూపించారు. స్టార్టింగ్లో వరాహస్వామి అవతారం వచ్చినప్పుడు, లాస్ట్లో నరసింహస్వామి అవతారం వచ్చినప్పుడు చూపించిన యాక్షన్ అండ్ యానిమేషన్ సీన్స్ మూవీకి హైలైట్ అని చెప్పొచ్చు. చిన్నపిల్లలతో సహా ఫ్యామిలీ అంతా కలిసి ఖచ్చితంగా చూడాల్సిన సినిమా ఇది. డివోషనల్ మూవీస్ ఇష్టపడే వారికైతే ఈ మూవీ ఇంకా నచ్చుతుంది. ఇలాంటి సినిమాలు పిల్లలకి చూపించడం వల్ల వారికి కొంచెమైనా భక్తి కలుగుతుంది. సో పిల్లలకు తప్పకుండా చూపించండి. ఒకవేళ వారికి అర్థం కాకపోతే స్టోరీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి. దేవుడు అన్నీ చూస్తాడు అనే భావన ఎప్పుడైతే పిల్లల్లో ఉంటుందో వాళ్ళు చిన్న తప్పు అయినా సరే చేయడానికి భయపడతారు. సో నెక్స్ట్ జనరేషన్ కొంచెమైనా మంచి పద్ధతిలో ఉంటుంది. ఈ మూవీ మీరు చూసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe to our channel Life of Lakshmi Rajesh and hit the bell icon.